హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నా నాన్న, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఇక ఎండ చూశారు, నేను ఎట్ట కట్టుకున్నాను. మీరు ఎండలోకి వెళ్ళినప్పుడు, రాళ్ళకి వెళ్ళినప్పుడు ఇట్ట కట్టుకున్నాను, చాలా బాగుంటుంది. ఇదిగో కేతవరం ఊరు చూపించలేదు కదా మొన్న, ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది కూడా కెంబర్లైట్ అంటున్నారు కొంతమంది, కొంతమంది ఆ సైన్స్ నాకు తెలియదు, నా లెక్కలో నేను చెబుతాను. ఇది గాజులపల్లిలో ఇట్టంటి రాళ్ళే ఉంటాయి కదా నాన్న, వీటినే పగలగొడతా ఉంటారు మీరు, ఆ రాళ్ళే అనుకుంటారు అంతా. ఇవి అవి కాదు నాన్న, ఇవి అట్లాంటి రాళ్ళు పగలగొట్టాల్సిన పని లేదు నాకు తెలిసినంత వరకు. మీరేమన్నా పగలగొడితే చెప్పలేను, కానీ నాకైతే ఇష్టం లేదు. ఇక చూడండి నాన్న, ఇది కేతవరం నుంచి కొల్లూరు పంతులు గారి పొలం దగ్గరికి వెళ్తున్నా. ఆ రోడ్డు ఎట్ట ఉంటుందో ఇవన్నీ చూపిస్తాను. నేను నడుచుకుంటూ వెళ్తున్నాను కాబట్టి ఈ మొత్తం తీస్తున్నాను. మామూలుగా బళ్ళు మీద వెళ్ళేవాళ్ళు ఏదో తీస్తారేమో తెలియదు, కానీ నాకైతే ఇవన్నీ చూపించాలని ఉంది. మీకు రోడ్లు ఇవన్నీ తెలవాలి కదా, ఈ ఏరియా ఎట్ట ఉందో మీకు తెలవాలి, అందు గురించి ఇట్లా తీస్తున్నాను నాన్న. చూడండి, అసలు ఏ ఒక్కళ్ళే కనపడట్లే. ఇది సిటీఎల్ తాండా నాన్న, ఇది సిటీఎల్ తాండా చూడండి ఎట్ట మునిగిపోయిందో, బాగా మునిగిపోయిందనమాట. ఇప్పుడు తేలేటికి ఎట్ట ఉందో. వీళ్ళందరికీ వేరే చోట ఇల్లు ఇచ్చారులే, కానీ వీళ్ళు బాగానే ఉంది. ఈ బార్ను కూడా ఎక్కడైనా చూడొచ్చు నాన్న, కాకపోతే నాకు టైం లేక నేను చూడలేదు. కానీ కృష్ణా పరివాహక ప్రాంతంలో చాలా వరకు ఉండొచ్చు. ఇప్పుడు పంతులు గారి పొలం ఒకటే అనే కాదు, అదేదో పేరు పడిపోయింది. ఎప్పుడో ఒకవేళ అక్కడ దొరికితే దొరికుండొచ్చు, కానీ ఇవన్నీ అదే ఏరియా. మనకు అక్కడే కరెక్ట్గా అని కూడా ఎవరూ చెప్పలేము. పంతులు గారి పొలం బాగా పేరు మోసింది కాబట్టి ఇక అందరం అదే అనుకుంటున్నాం. అందులో పులిసింతలు కూడా పక్కనే ఉంది కదా, ఆ కోహినూరు దొరికింది ఇక్కడే కాబట్టి ఇక అందరూ ఇక అదే టాక్లో పడిపోయారు. ఇక్కడ చిన్నవి దొరుకుతున్నాయి నాన్న, దొరకట్లేదని ఏం కాదు, ఎక్కడైనా మనం తవ్వి చూసుకోవాలి. నాకు టైం లేక తవ్వి చూడలేదు నాన్న ఎక్కడ. ఏంటి ఒక్కనే కదా, ఇక ఇవన్నీ తిరగాలి, నడుచుకుంటా తిరగాలంటే మామూలు మాటలు కాదు. ఇప్పుడు కేతవరం నుంచి అదే పులిసింతల దగ్గరికి వెళ్ళటానికి పంతులు గారి పొలంలోకి నేను దగ్గర దగ్గర 20 కిలోమీటర్లు నడవాలి. ఇవి చూడండి నాన్న, ఇవి ఇప్పుడు ఇక్కడంటే లంబాడి వాళ్ళు ఉండేవాళ్ళు. ఈ తాండా అంటే లంబాడీస్ ఉంటారు. వాళ్ళవి కూడా కాదనుకుంటున్నాను నాన్న. ఈ అంతకుముందు వేరే జాతుల వాళ్ళు ఎవరో ఉండి ఉండాలి నాకు తెలిసినంతవరకు. అంతేగాని ఇప్పుడు మనకు తెలిసిన టైంలో మట్టుకి ఇట్ట పాతి పెట్టేవాళ్ళు అయితే ఎవరు లేరు, సమాధులు చేసేవాళ్ళు. ఇది ఎప్పుడూ పూర్వకాలం, ఎప్పుడూ కొన్ని తరాల యుగాల నాడు అనుకుంటున్నా నేను. అప్పుడు పాతి పెట్టినయే ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఇక అవన్నీ తవ్వేస్తున్నారు నాన్న. ఇక్కడే కాదు, ఇంకా ముందున్నాయి, ఇంకా ఇంకా ఉన్నాయో లేవో రేపు వీడియోలో కూడా వస్తాయి, తర్వాత వచ్చే వీడియోలో కూడా అన్నీ చూపిస్తా మీకు. కానీ ఊర్లన్నీ మునిగిపోయి ఎట్లా ఉన్నాయి చూడండి. ఇది చిట్యాల స్వామి, ఇందాకటిదేమో చిట్యాల తాండా, ఇదేమో చిట్యాల దూరంగా కనపడేది, అక్కడికే వెళ్తాం ఇప్పుడు. కానీ అక్కడ కూడా ఇళ్లల్లో ఎట్లా తవ్వేశారంటే నాన్న, గుళ్ళల్లో ఇళ్లల్లో కూడా ఆ గుడి అయితే ఎంత బాగుందో, ఆ గుడి ధ్వజస్తంభం కూడా పడేసి మరీ తవ్వేశారు నాన్న. ఎందుకు చేస్తారో అర్థం అవట్లా. ఇది కూడా అంతే. ఈ స్కూలు 1963లో కట్టింది అనుకుంటా చిట్యాల. చూడండి, గుడి ఇది ధ్వజస్తంభం చూడండి ఎట్ట పడేశారు, అట్ట తవ్వేశారు. ఆ గుళ్ళో కూడా తవ్వేశారు. అవి ఎందుకో గుళ్ళల్లో తవ్వితే ఏమొస్తుందో ఏంటో అర్థం అవట్లే. ఇప్పుడు దాంట్లో మా ఉంటే కొద్దిగా ఉండొచ్చు, ఆ పురాతనం కట్టిన వాటిని తవ్వటం అంటే ఎంత పాపం. వాటిని తవ్వి పెడుతున్నారు. ఏవో ఇక వాళ్ళకి తెలవాలి అంతే. దానికి ఎవరు కాపలా అయితే ఉండలేము ఎవరు, ఇక పయ్యోడే చూసుకుంటాడు ఎప్పుడో ఒకప్పుడు.
హలో స్వామి, కొల్లూరు వెళ్ళేది ఇటేనా?
నాకైతే గుళ్ళని తవ్వటం అంటే తప్పు నాన్న, అది పాపం.
ఇదే రోడ్డా? ఇక్కడ ఏదో తవ్వుతున్నారు నాన్న, అర్థం అవట్లా.
సరే ఆఖరి శ్మశానాలను కూడా వదలట్లే ఆ పూర్వకాలం తవ్వినవి. ఇన్ని తరాల నుంచి అవి బాగానే ఉన్నాయి, ఇప్పుడు మన తరం వచ్చేటికి తవ్వేస్తున్నాం. రాను రాను ఇంకెట్ట ఉంటుందో మరి లోకం.
ఎండ మండిపోతుంది నాన్న, మామూలుగా కాదు. కాసేపు మొండిగా వెళ్తున్నా. ఒకవేళ ఎవరన్నా బండి మీద ఎక్కించుకెళ్తారేమో అని చూస్తే అసలు నరమానవుడు కనపట్టలే ఇక్కడ. ఎక్కడ అసలు చుట్టూ చూద్దామంటే ఒక్కళ్ళు కనపట్టలే. ఎంత దూరం నుంచి అదిగోదిగో ఆ కొండ, ఇది కేతవరం కొండ, దగ్గర దగ్గర ఒక పావంతు వచ్చావు ఇప్పటికి. పావంతు వచ్చినా ఎక్కడా కనపట్టలే. ఇక ఎట్లాంటి రాళ్ళు అయితే బాగానే కనపడుతున్నాయి నాన్న, కానీ ఎందుకు పనికిరావు. ఇక ఇది ఎవరో ఇంతకు ముందే పడ్డారు నాన్న, బండి స్లిప్ అయింది అనుకుంటా. పడేటికి అసలు ఎంత రక్తం కారిందో చూడండి పాపం, ఎట్లా ఉందో ఏమో. ఇప్పుడు కేతవరం నుంచి వెళ్ళేవాడు అనుకుంటా, ఎప్పుడే ఒక నాకంటే ముందు వెళ్ళాడు, నాకైతే తెలియదు కానీ బ్లడ్ బాగా కారింది. ఇది పాతదే బస్సులు వెళ్ళే రూటే నాన్న ఇది. ఇక ఇది కోట నాన్న. ఈ ఊరు నెమిలిపురు ఏదో అన్నారు ఒక్కళ్ళు, ఎప్పుడో నాకు శ్రీరాంపురంలో చెప్పింది ఒక అమ్మ. ఇక అదే అనుకుంటున్నా, ఇది నెమిలిపురి కోట ఉంది బాబాయ్ అని చెప్పింది. కానీ కోట గోడ అయితే ఏం లేదు, నాలుగు పక్కల బురుజులు అయితే కనపడుతున్నాయి, చిన్న చిన్న బురుజులు. బాబు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి నాన్న, పాత వాళ్ళు అంతా కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి మీరు కూడా లైక్ చేయండి నాన్న. మర్చిపోతూ ఉంటాను నేను అన్నీ. మీ అందరూ లైక్ చేయండి, కంపల్సరీ లైక్ కంపల్సరీ చేయండి నాన్న. ఎంత బాగుందంటే అంత బాగుంది ఏరియా, కానీ సరదాగా వస్తే భలే బాగుంటుంది నాన్న. ఇక్కడ కాసేపు పడుకుందామని చెప్పి, ఎండగా ఉంది కదా, ఇంకా బాగుంది రాయి, సరే పడుకుందామని పడుకున్నా. ఇక ఇది కూడా ఏదో గుడి మసీదు నాన్న అప్పుడు ఇది బాగుంది అది కూడా. ఈ ఇల్లు అయితే కనపడలే అక్కడ, ఆ రెండే కనపడుతున్నాయి. ఏ ఊరో ఏమో మరి అది. కాబట్టి ఇది ఇదే దీని పేరేంటి, కొల్లూరు అనే బోర్డు ఉంది నాన్న ఒక చోట, చిన్న బోర్డు. ఇది చూడండి, ఇది కూడా గుడే. ఆ గుడి దగ్గర తవ్వేశారు. ఇక్కడ కొల్లూరు అనే బోర్డు ఉంది, నాకు అర్థం అవట్లేదు ఇది. ఇక్కడ కొల్లూరు అని రాశాడు, కొల్లూరు అవతల ఉంది. ఇది ఏ ఊరో తెలియదు నాకు. దీని మీద పేరైతే కొల్లూరు అనే కనపడుతుంది, ఇంకేం కనపడట్లా. అంటే కనపడినట్టు కనపడుతుంది.
ఇక ఈ ఊరు దాటిన తర్వాత ఇంకా ముందుకు వెళ్ళాక ఊరు కూడా చాలా పెద్దదే ఇది, ఏ ఊరో కానీ. అది ఆ తాటి చెట్ల దగ్గరికి వెళ్ళాను నాన్న. అంటే ఇంకెవరో నాకు కనపట్టలేదు లొకేషన్లో. అక్కడే గుడిసెలు కనపడ్డాయి రెండు. సర్లేమని అక్కడికి వెళ్ళి వాళ్ళు కనుక్కుందామని చెప్పి వెళ్ళాను. వెళ్ళినా కానీ అక్కడ అది పంతులు గారి పొలం ఇక్కడైనా అది ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పారు. నడుచుకుంటూ వెళ్తున్నా. అసలు కొల్లూరు అయితే ఆ పక్కన ఉందన్న అది. ఇక వెంకటాయపాలెం అయితే ఈ కొండ పక్క నుంచే వెళ్ళాలి. ఇది ఇక్కడికి వచ్చేటికి ఇక మంచినీళ్ళు కనపడ్డాయి నాన్న. మంచినీళ్ళు కనపడేటికి ఇక మళ్ళీ ఇక్కడ మంచినీళ్ళు తాగి ఇక అప్పుడు బయలుదేరా అనమాట. చాలా బాగుంది. ఈ నీళ్ళు ఊట నీళ్ళలాగా వస్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు కానీ ఊట అయితే బాగుంది. ముందు దాహం తీరుతుంది. చాలా క్లియర్గా ఉన్నాయి వాటరు, మినరల్ వాటర్ లాగా చాలా బాగున్నాయి నాన్న. ఇక్కడ ముంచుకొని వెళ్ళండి నాన్న. మనం ఇంకొక పంతులు గారి పొలానికి ఇంకొక కిలోమీటర్ దూరం ఉండగా వీళ్ళు కనపడ్డారు. వీళ్ళు ఎక్కించుకొచ్చారనమాట నన్ను. ఇక వీళ్ళేమో పైకి వెళ్ళారు, నేనేమో ఇక్కడే కాసేపు కూర్చున్నా.
మీ పేరేంటి బాబు, వీడియోలు పెడతానంటే వద్దు వద్దు అని చెప్పి వెళ్ళిపోయారు. ఇక వాళ్ళకి ఇష్టం లేనప్పుడు ఎందుకులే అని చెప్పి నేను బలవంతం ఏం చేయలే. బాబు అందరూ సబ్స్క్రైబ్ చేయండి నాన్న, కొత్త వాళ్ళంతా, పాత వాళ్ళు కొత్త వాళ్ళు అందరూ లైక్లు షేర్లు బాగా చేస్తా ఉండండి నాన్న, ప్లీజ్. ఇది ఈ గుడిసెలోనే నేను పడుకున్నాను. ఇది గుడిసె కాదు, చెట్ల ఆకులు అన్నమాట. అదే అల్లుకుపోయింది. ఆ అల్లుకుపోయిన దాంట్లోనే నేను చక్కగా ఎండ తగలకుండా కూర్చున్నా చాలాసేపు. అది దూరంగా కనపడే ఊరే పులిచింతల నాన్న. పులిచింతల ఇదంతా పంతులు గారి పొలం అంటారు. ఈ పొలంలోనే ఏరుతున్నారు అనమాట. ఎక్కడ చూసినా గోతులే, మామూలు గోతులు కాదు, కానీ చక్కగా తవ్వుతున్నారో వదిలేస్తున్నారు నాన్న.